శ్రీమాత్రే నమః. విశ్వావసునామ సంవత్సరము 2025 డిసెంబర్ 30వ తేదీ మంగళవారం రోజున యావత్ భారతీయులందరూ సనాతన ధర్మాన్ని నమ్మేటువంటి వాళ్ళందరూ కూడా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని జరుపుకోబోతున్నటువంటి శుభతరుణంలో మీ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైష్ణవ ఆలయాల్లో రేపటి రోజున అనగా 30 డిసెంబర్ 2025 మంగళవారం ప్రాతకాలంలో వైకుంఠ ఆలయాలన్నీ కూడా, విష్ణు ఆలయాలన్నీ కూడా వైకుంఠ నిలయంగా మారుతాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దాదాపు ఉదయం 3:30 గంటలకు ఆ స్వామివారి యొక్క దర్శనం కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాధాన్యత సాక్షాత్ శ్రీమన్నారాయణుడు పాలకడలిలో శేషశయనుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు స్వామివారు తన పరివార దేవతలతో భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కటాక్షించాలి, కరుణించాలి అనేటువంటి ఉద్దేశంతో భూలోకానికి పయనమయ్యేటువంటి రోజుగా కూడా వైకుంఠ ఏకాదశిని గురించి చెబుతూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున దశమి సాయంకాలం నుంచే జాగరణ, ఉపవాసము, మనసులో స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ తర్వాత శుచిగా స్నానాలను ఆచరించి వైకుంఠ ద్వార దర్శనము చేసుకోవడము. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి యొక్క విష్ణు సహస్రనామ పారాయణము, అదేవిధంగా అష్టాక్షరి మంత్ర జపము, రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క కథాశ్రవణం చేయడము విశేషమైనటువంటి ఫలితాన్ని, అనుగ్రహాన్ని మనకు కలిగిస్తాయి. కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి వాళ్ళందరమైనటువంటి మనమందరం తప్పకుండా మరి ఈ వైకుంఠ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించి పుణ్య ఫలితాన్ని పొందడానికి ప్రయత్నిద్దాం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున పరమశివుడు లోకాలన్నీ కూడా క్షేమంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో హాలాహలాన్ని స్వీకరించినటువంటి రోజుగా కూడా ఈ వైకుంఠ ఏకాదశిని చెబుతూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విశేషమైనటువంటి స్వామివారి కృపను పొందాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా దశమి రోజు సాయంకాలమే శుచిగా స్నానాన్ని ఆచరించి మనసులో సంకల్పము చేసుకొని ఈ వైకుంఠ ఏకాదశి తిథిని భక్తి శ్రద్ధలతో ఆచరించినట్టయితే తప్పకుండా పాప పంకిలమంతా కూడా స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో తొలగింపబడుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు, సందేహం లేదు. శ్రీమాత్రే నమః.